హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మాని హెల్దీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ప్యాన్లో వన్ కప్ సేమియా వేసుకొని లో ఫ్లేమ్లోనే మూడు నుండి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల సేమియా ఉప్మా మనకి పొడి పొడిగా వస్తుంది. సేమియా అంతా ఫ్రై అయిపోయిందండి. దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. రెండు స్పూన్ల పల్లీలు, ఆరు నుండి ఏడు జీడిపప్పు వేసుకొని ఈ పప్పులన్నీ దోరగా వేయించుకోవాలి. మరి ఎక్కువ మాడిపోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే చాలండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ వేస్తాం కదండి, వెజిటేబుల్స్తో పాటే ఈ ఆనియన్ కూడా వేగిపోతుంది. లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు. ఇందులో సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్ బీన్స్, పావు కప్ క్యారెట్, పావు కప్ క్యాప్సికమ్, హాఫ్ కప్ పచ్చ బఠానీలు వేసుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేయించుకోవాలండి. చూడండి, కాయలంతా మంచిగా ఫ్రై అయిపోయింది. మనము ఏ కప్పులో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పులో ఒక కప్ సేమియాకి ఒకటి పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియా ఇందులో వేసుకొని కాయలు సేమియా అంతా కలిసేలాగా కలిపి మూత పెట్టి ఐదు నుండి ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. చూడండి, సేమియా అంతా ఎంత పొడి పొడిగా కుక్ అయిందో. ఇలా సేమియా పొడి పొడిగా రావాలంటే వన్ కప్ సేమియాకి ఒకటి లేదా ఒకటి పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుంటే మనకి సేమియా ఉప్మా ఇదే విధంగా పొడి పొడిగా వస్తుందండి. ఈ సేమియా ఉప్మాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకుంటే హెల్తీగాను టేస్టీగాను ఉంటుందండి. ఈ సేమియా ఉప్మాకి ఎటువంటి చట్నీ అవసరం లేదండి, ఇలాగే తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.